ఇట్లాంటి వ్యవహారాలు ఏముండవు ఆధ్యాత్మిక ప్రపంచంలో. ఈ ఈ మైక్రోఫోన్ వేస్ట్ కిందికి వస్తున్నాం, all the time coming down. So ఇక్కడ మొదటి శ్లోకం మీరు విన్నారు కదా, ధర్మక్షేత్రే కురుక్షేత్రే సమవేతాయుత్సవ మామకా పాండవచైవ కిమకుర్వత సంజయ. సో ఇక్కడ సంజయుడు ధృతరాష్ట్రుని యొక్క కార్యదర్శి, ఆయనకు వ్యాసుని యొక్క శిష్యుడైన వ్యాసుని యొక్క కృప ద్వారా ఆయన టెలివిజన్ లాగా ఈజీగా అర్థం కావడానికి, ఆ ఇప్పుడు ఇంటర్నెట్ అంటే శాటిలైట్ ద్వారా అంతటి ఎక్కడ ఏం జరుగుతుందో తెలుస్తుంది కదా, అప్పుడు కూడా అడ్వాన్స్డ్ ఇంటర్నెట్ ఉంటుంది అనమాట. అంటే వైర్లు ఉండవు, శాటిలైట్ ఉండదు, ఇవన్నీ ఏమి ఉండవు, ఇవన్నీ మిషన్లు, ఇవి మైకులు, ఇవన్నీ ఏమి ఉండవు. ఎందుకంటే ఇవన్నీ ఉంటే ఇదే ప్రాబ్లం. చూడండి ఊరికే కిందకి వస్తూ ఉంది, పడిపోతాం. ఇప్పుడు ఇప్పటిదాకా నెట్వర్క్ లేదు చూడండి, నెట్వర్క్ లేక చాలా ఇబ్బంది పడ్డారు. అక్కడ నెట్వర్క్ ఎప్పుడు ఉంటుంది, అది ఆధ్యాత్మిక ప్రపంచంలో ఎప్పుడు ఉంటుంది. భౌతిక ప్రపంచంలో కూడా అప్పటి కాలంలో ఇంటర్నెట్ కంటే ఇంకా అడ్వాన్స్ ఉండేది. ఇప్పుడు ఎంత ఉంది, ఫైవ్ జీ ఉంది కదా, ఇప్పుడు హండ్రెడ్ జీ ఉండేది. ఎట్లా సరిపోదా? అదే ఇక్కడ జరుగుతుంది. సంజయుడు ఏం చేస్తున్నాడు, ఎక్కడో కురుక్షేత్రంలో, అంటే వాళ్ళు కురుక్షేత్రంలో జరిగేటువంటిది. సంజయుడు ఎక్కడ ఉన్నాడు? ఒక ధృతరాష్ట్రుడు ఎక్కడ ఉన్నాడు? రాజమండ్రిలో, రాజమందిరంలో. ఎక్కడుంది రాజమందిరం? రాజమందిరం ఎక్కడుంది? ఢిల్లీ. ఎక్కడుంది అది? హస్తినాపురం. డైరెక్ట్ చెప్పండి. హస్తినాపురంలో కురుక్షేత్రం ఎక్కడుంది? ఎవరైనా వెళ్ళారా కురుక్షేత్రం? వెళ్ళారు, చూసారు ఎవరైనా? నేను చూసాను. మీరు వెళ్దాం ఒకసారి, మనం బృందావనం వెళ్తాం కదా, అక్కడ కురుక్షేత్రం కూడా వెళ్ళొచ్చు, అయోధ్య కూడా దగ్గరే ఉంటుంది, నైమిషారణ్యం అని ఉంటాయి. సో అయితే ఆ హస్తినాపురం ఎక్కడ, కురుక్షేత్రం ఉండే. ఆ కురుక్షేత్రంలో జరిగేదంతా సంజయుడు చెప్తూ ఉన్నాడు. ఎందుకంటే ధృతరాష్ట్రుడికి ఆయన గుడ్డివాడు, చూడలేడు. కావాలంటే టీవీ లాగా కనిపిస్తుంది, ఏదైనా కనిపించాలంటే కూడా కనిపిస్తుంది. అంటే మీరు ఎవ్రీ మంత్ ఎంతో కడుతున్నారు ఇప్పుడు డబ్బులు, ఫ్రీయా? ఏది ఫ్రీ? అప్పటి కాలంలో కొన్ని రోజులు గుర్తుందా మీకు, చాలా రోజుల క్రితం అన్ని ఫ్రీ ఫ్రీ అని చెప్పారు. తర్వాత ఇప్పుడు ఇన్కమింగ్ కూడా ఫ్రీ లేదు. అంటే ఎందుకంటే మూడు నెలలు రీఛార్జ్ చేయకుండా ఇన్కమింగ్ కూడా ఆపేస్తున్నారు కదా, అంతే కదా, సిమ్ క్లోజ్ అయిపోతుంది. ఎంత మోసం చూడండి. ఇప్పుడు అన్ని ఫ్రీ అన్నారు, two G free, three G free, four G free, అన్ని ఫ్రీ ఫ్రీ అన్నారు, మోసం చేశారు, అలవాటు చేశారు అది. సో ఇప్పుడు అప్పుడు ఏమంటే ఫ్రీ అంత, ఏది ఎక్కడ ఏం జరుగుతుందో అంత తెలిసిపోతుంది అనమాట. నెట్వర్క్ లేకుండా, శాటిలైట్ లేకుండా, ఇంటర్నెట్ లేకుండా అన్ని తెలిసిపోతుంది. అందరికి తెలియదు, సంజయుడు లాంటి మహాత్ములకు తెలుస్తుంది. వాళ్ళకి ఏం తెలుస్తాయి? ఇంకా భూత భవిష్యత్ వర్తమాన కాలాలు కూడా తెలుస్తాయి. ఇప్పుడు భగవద్గీతలో చెప్తున్నాడు సంజయుడు, వీళ్ళకి విజయం తప్పదు, నువ్వు అనుకుంటున్నావు, నువ్వు అడుగుతున్నావు, వాళ్ళేమి సంధి ఎవరు, రాజీ ఎవరు. కిందటి శ్లోకంలో అదే చర్చించబడారు. మొదటి శ్లోకంలో మీకు ప్లేట్ నిండా అన్నం పెట్టారు, అన్ని పంచభక్ష పరమాన్నాలు పెట్టారు. మామూలుగా ఇస్కాన్ లాంగ్వేజ్ అరవై నాలుగు ఐటమ్స్ పెట్టారు, చెప్పన్ భోగా అంటారు. అరవై నాలుగు వెరైటీ ఐటమ్స్ పెట్టారు మొత్తం అన్ని ప్రకారం. ఏం చేశారంటే ఏమడుగుతారు, ఎవరిని అడుగుతారు ఏం చేశారని? అంతే, యుద్ధంలోకి వెళ్ళారు, ఏం చేస్తారు? యుద్ధం చేస్తారు. ఎందుకని సందేహం వచ్చింది? ఎందుకు సందేహం వచ్చింది? రాజీ పడిపోతారు. సో ఇప్పుడు కానీ ఇక్కడ సంజయుడు ఏం చెప్తున్నాడు, ఏం సందేహపడాల్సిన అవసరం లేదు, నీ యొక్క కుమారులు చాలా ఆ సద్గుణ సంపన్నులు, అందుకే దాని ప్రభావం చూపించదు. అంటే దుర్గుణాల సంపన్నులు కాబట్టి ప్రభావం చూపించదు, సద్గుణాల వాళ్ళకైతే ప్రభావం చూపిస్తుంది. ఆల్రెడీ అర్జున్ చూపించింది చూడండి, వద్దంటున్నాడు యుద్ధం, యుద్ధం వద్దని చెప్పేస్తున్నాడు. అయితే ఇప్పుడు కాలంలో ఇట్లాంటి పవిత్ర స్థలాలు కూడా స్వభావాన్ని, దాని యొక్క ప్రభావాన్ని చూపించవు చాలా వరకు. ఆ పవిత్ర స్థలాన్నే మార్చేస్తున్నారు, ఆ స్థలం వీళ్ళని మారుస్తలేదు. మీరు చూడండి, ఎన్నో పుణ్యక్షేత్రాలు ఉన్నాయి, చాలా మంది చార్ధామ్ యాత్రని వెళ్తూ ఉంటారు. అక్కడ ఎక్కడ చూడండి అన్ని గుట్కాలు పడేసి ఉంటారు, అన్ని ఆ అంటే ఆ ధామాన్ని మొత్తం అపవిత్రం చేసేస్తారు, అన్ని సిగరెట్లు, గుట్కాలు, వైన్ బాటిల్స్. మామూలుగా మేము అయ్యప్ప ఆ ఏమంటారు దాన్ని, పంబ, అక్కడ వెళ్ళే వాళ్ళం, పుస్తక ప్రచారం కోసం వెళ్ళాం, మాల వేసుకొని కాదు. ఆ అక్కడ అంతా కూడా వెళ్ళే వాళ్ళం, తిరుచూర్ అవన్నీ వెళ్ళి అక్కడ పుస్తక ప్రచారం చేసేవాళ్ళం. అయితే అక్కడ నలభై ఒక్క రోజు మాల వేసుకునేవాళ్ళు. వేసుకున్న తర్వాత మళ్ళీ వాళ్ళు ఇక్కడ కింద ఒక వైన్ షాప్ ఉంటుంది అనమాట. అంటే వాడు ఒక రోజుకు కొన్ని లక్షల కోట్ల రూపాయల వైన్స్ అమ్ముతాడు అనమాట. అక్కడ మొత్తం బాటిల్స్. అంటే అక్కడేమో పంబా నది దగ్గర అందరు స్నానాలు చేస్తారు. ఆ అక్కడ మాలల కుప్పలు కుప్పలు మాలలు ఉంటాయి, ఇరుముళ్ళు మా కుప్పలు కుప్పలు ఉంటాయి. కిందికి రాగానే వైన్ బాటిల్స్ కుప్పలు కుప్పలు ఉంటాయి, పర్వతాల కొండలాగా అయిపోతుంది. అంటే ఎందుకు దీనికి విషయం మాట్లాడుతుంటే ఈ యొక్క ప్రభావం అనేది కలియుగంలో తగ్గిపోతుంది. అంటే మహాత్ముల యొక్క ప్రభావం, ధామం యొక్క ప్రభావం. అంటే కలియుగంలో ఇప్పుడు ఎట్లుందంటే డాక్టర్ ఏం చేస్తాడు, మనకు రోగాన్ని నయం చేస్తాడు. ఈ రోగులే డాక్టర్కు రోగం తెప్పించేటట్టున్నారు. డాక్టర్ డాక్టరే భయపడిపోతున్నాడు. అందుకే డాక్టర్ ఏం చేస్తాడు, ఆయన ఇప్పుడు అన్ని కూడా యాంటీసెప్టిక్ అన్ని వస్తున్నాయి వాళ్ళు. అందుకని మనం చూడండి ప్రతిసారి చేయి కడుక్కుంటారు, మళ్ళీ చేయి కడుక్కుంటారు, మళ్ళీ చేయి కడుక్కుంటారు. అంత ప్రభావవంతమైన వైరస్ ఎట్లా ఉందో ఈ కలియుగంలో ఇంత ప్రభావవంతమైనటువంటి యొక్క వైరస్ నడుస్తుంది, మాయ యొక్క వైరస్.
మాయ అంత దుష్పరిణామాన్ని చూపిస్తుంది అనమాట. అంటే కలియుగంలో చివరి పాదంలో ఏదైతే పన్నెండవ పన్నెండవ స్కందం భాగవతంలో లేదంటే భవిష్యోత్తర పురాణంలో కలిసంతరణోపనిషత్తులు వివరించబడింది, కలియుగం యొక్క స్వభావం వివరించబడింది. అంటే ఇక్కడ దుర్యోధనులు ఎక్కడో ఉన్నాడా కాదు, ఆ దుర్యోధన ఎంత పాపాత్ముడు, దుర్యోధన ఇంటివాడు, మనమంతా కూడా దుర్యోధన లాంటి వాళ్ళమే. అంటే దుర్యోధన యొక్క దుష్టబుద్ధి అక్కడ అర్థమవుతుంది అందరికీ. కానీ ఇప్పుడు ఎక్కడ ఉన్నాడు దుర్యోధనులు? కలియుగం సత్యయుగంలో రాక్షసులు పైన ఉండేవాళ్ళు, అక్కడ ఉంటే వాళ్ళు కిందికి తోశారు, తర్వాత భూలోకంకి వచ్చారు, తర్వాత కిందికి వెళ్ళారు, కింది లోకాలు తోసేశారు. ఇప్పుడు రాక్షసులు ఎక్కడో లేరు, మన హృదయాల్లోనే రాక్షసులు ఉన్నారు. దుర్యోధన వెతికితే దొరుకుతాడు లోపల. ప్రతి ఒక్కరి హృదయంలో దుర్యోధనుడు, హిరణ్యకశిపుడు, రావణాసురుడు, కుంభకర్ణుడు అందరు ఉన్నారు. మన లోపల అందరు రాక్షసులు ఉన్నారు. అంటే కామం, క్రోధం, లోభం, మోహం, మదం, మాత్సర్యం ఎవరు వీళ్ళు అంతా వాళ్ళు రాక్షసులకు ప్రతినిధులే అవన్నీ కూడా. సో ఇవి మొదటి పాదంలోనే చివరి పాదం యొక్క ప్రభావం తీవ్రంగా చూపిస్తున్నారు, కలియుగం యొక్క ప్రభావం. అంటే ఎట్లాంటి పరిణామాలు వస్తున్నాయంటే ఈవెన్ రాక్షసుల కంటే కూడా హీనమైనటువంటి యొక్క ప్రవృత్తిని ప్రజలు కలిగి ఉన్నారు, అంత శక్తివంతమైనవి. సో అందుకనే ఇట్లాంటి తీర్థ స్థలాలు, పవిత్ర స్థలాలు కూడా ప్రజలు ఆ యా పవిత్ర స్థలాలు నామమాత్ర ఆ నామమాత్ర వ్యక్తులు, సాధువులు అక్కడ ఉండడం ద్వారా వాస్తవానికి ఇట్లాంటి ధామాలు ఎందుకు పవిత్రం ఉంటాయంటే భాగవతంలో శ్లోకం చెప్పబడింది, తీర్థ కుర్వంతి తీర్థాని. సో ఇక తీర్థం అంటే ఏమి? ఎవరైతే అక్కడ తీర్థులు ఉంటారో తీర్థులు, ఆ తీర్థులు దాన్ని తీర్థంగా మారుస్తారు. ఎవరు ఆ తీర్థులు? ఆ తీర్థులే మహాత్ములు. వాళ్ళు అరిషడ్ వర్గాలను నియంత్రించి వాళ్ళ యొక్క నిరంతరం భగవంతుని యొక్క సేవలో నిమగ్నమై భగవంతుని యొక్క సందేశాన్ని వాళ్ళు ఇస్తూ ఆ స్థలాన్ని పవిత్రం చేస్తారు. గంగా ఎట్లా పాపాలను పోగొడుతుంది? ఇక్కడ ఈ వైష్ణవ భజనలో చెప్పబడింది. ఏం చెప్పబడింది తెలుసుగా? పరమ కరుణ, అది ఏ బరో కరుణ కరు ఆ గంగారే పరుషాలే పక్షతే పవన్. అంటే ఈ గంగలో స్నానం చేస్తున్నారు, గంగలో అందరూ పాపాలు వదిలేస్తున్నాం మనం అంతా. పుణ్యక్షేత్రాలకు ఎందుకు వెళ్తారు? బాగా పాపం చేస్తారు, అక్కడ ధనాన్ని దానం ఇస్తారు, లేకుంటే గంగలో మునిగితే అన్ని పాపాలన్నీ పోతాయి. మరి ఆ గంగ ఏం చెప్తుంది? నా దగ్గర అందరూ పాపాలు వదిలేస్తున్నారు, ఆ పాపాలు ఎవరు తీసుకోలేకపోతున్నారు. సో ఈ మహాత్ములు వెళ్ళి స్నానం చేస్తారు, ఆ పాపాలంతా తీసుకుంటారు. మహాత్ములు ఎంత శక్తి ఉందంటే ఈ పవిత్ర స్థలంలో ఉన్నటువంటి పుణ్య నదులను ఆ స్థలాన్ని పవిత్రం చేసేటువంటి యొక్క మహాశక్తివంతులు. సో లేకుంటే ఈ తీర్థక్షేత్రాలు కూడా భరించలేమన్నమాట ఈ పాపాన్ని.
సో ఇక్కడ ఆ ఏం ఏం బాధపడుతున్నాడు ధృతరాష్ట్రుడు? ఆ యొక్క స్థల ప్రభావం ఏమైనా చూపిందని, ఏం ప్రభావం ఏం చూపలేదని నువ్వేం బెంగపడకు. ఆ వీళ్ళు యుద్ధం చేస్తారు, వాళ్ళు ఏం రాజీ పడరు. అంటే ధృతరాష్ట్రుని యొక్క దుష్టబుద్ధి ఇక్కడ అర్థమవుతుంది చూడండి. అతడు అంటే కేవలం పుట్టుకతోనే గుడ్డివాడు కాదు, అంటే ఏ యొక్క గుడ్డి కాదు, ధర్మంలో కూడా గుడ్డివాడు. అతనికి తెలుసు అంటే ఈ యొక్క రాజ్యాన్ని ఆ ఎవరు పొందాలా, ఓకే వాళ్ళకు కూడా రాజ్యం ఉంది ఇచ్చారు, కానీ మొత్తం ఈ యొక్క రాజ్యాన్ని పొందాలనే కోరిక అనమాట అతనికి. ఆ ఈ యొక్క తన పుత్రుడే అంత రాజ్యాన్ని పొందాలని కోరిక. సో ఇక ఈ దుష్ట బుద్ధి వల్ల ఆ ఆయన ఈ యొక్క పక్షపాతాన్ని కలిగి ఉన్నాడు. అందుకనే ఆ పాండవులను కౌరవులను వేరుపరిచాడు. కౌరవులు అంటే ఒకరే యాక్చువల్, అందరు కురువంశానికి సంబంధించినటువంటి వాళ్ళు. నా తనయులు పాండు తనయులు ఏం చేశారని అడుగుతున్నాడు. కిమకుర్వత పాండవ అంటే పాండురాజును వేరుపరిచేశాడు. సో అప్పటి నుంచి ప్రారంభమైంది. ఆ ధృతరాష్ట్రుడు వేరుపరిచేశాడు. ధృతరాష్ట్రుడే అడుగుతున్నాడు కదా, ఏం చెప్పాడు? ధర్మక్షేత్రే కురుక్షేత్రే సమవేతాయుత్సవ మామకాం పాండవాక్షయ. మామకాం అంటే నా తనయులు, నేను నేను నా కొడుకు, నా బిడ్డ, నా ఇల్లు, నా సంపద, నా దేశం, నా రాష్ట్రం, నా టీవీ, నా వాచ్, నా పెన్ను, నా ఇల్లు. ఆ మరేమన్నా ధృతరాష్ట్రంలో పుట్టేమన్నాడు, మళ్ళీ మామకాం పాండవాచ్చయ, పాండవ తనే. సో వేరుపరిచేశాడు. చిన్నప్పటి నుంచి ఆ ఆయనంటే దుర్యోధనకి వీళ్ళు పడదు. మీకు అంతా మహాభారతం తెలిసిందే, చెప్పాల్సిన అవసరం లేదు. అవును.